బావా, ఇక నేను పోయేస్తా. మీ చెల్లె గిట్ల పిల్లలు ఎదురు చూస్తారు. ఇక నేను పోతా ఇక.
మరి ఇప్పుడు పొద్దుగాల పోదు కానీ ఇప్పుడు జర మంది ఎక్కువ అయింది. ఇక్కడ తిని ఇన్న వండుకొని పొద్దుగాల లేచి పోదుతి. అలాకేం కాదు.
ఏ గీ మంది ఎంతనే, ఒక్కొక్క రోజు ఫుల్ బాటలు తాగి బండి నడిపిన కాలాలు ఉన్నాయి.
అన్ని రోజులు టైంలు మనవి కావు. పొద్దుగాల లేచి పోజరా, నా మాట విను.
ఏ ఉండు లేదేం లేదే, ఇక నేను పోతా.
బాయ్ తల్లి, పోయేస్తా ఆఫీస్కు, బాయ్. సార్ ఏమంటాడేమో, లేట్ అయిపోయింది.
ఆగు నాన్న, ఒక్క నిమిషం.
ఈ అవ్వ, టైం అయిపోతుంది. సార్ ఏమంటాడేమో, చిట్టి తల్లి ఇంకా వస్తలేదు. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. సార్, సార్, వస్తున్నా, వస్తున్నా సార్, బయలుదేరుతున్నా సార్, వస్తున్నా. Okay sir.
నాన్నేంటి ఇవాళ హెల్మెట్ తీసుకోకుండానే వెళ్ళిపోయాడు?
కానిస్టేబుల్, వచ్చే బండ్లను చెకప్ చేయి. ఏ బండిని వదిలిపెట్టకు. నిలబడి ఆపు బండ్లు, వచ్చే బండ్లను ఆపు.
Okay sir.
చూసారా సార్, మనం ఎంత ఆపుదామని ట్రై చేసినా వాళ్ళు మన మీదకే కట్టుకట్టుకొని పోతురు.
ఏం చేద్దాం కానిస్టేబుల్, జనానికి ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకుంటలేరు కదా.
బండి ఆపాది, హెల్మెట్ లేదు.
బండి ఆపకుండా ఎట్లా పోతుండే?
మనం ఏం చేస్తాం, ఎంత మంచిగా చెప్పినా కూడా వాళ్ళు వినకపోయినాక ఏం చేస్తాం? హెల్మెట్ పెట్టుకోమన్నాం, హెల్మెట్ పెట్టుకుంటలేరు. పోంగా వాళ్ళ ఇంటికాడ ఎక్కడైనా accident అయితే వాళ్ళ ఇంటికాడ పిల్ల పాపలు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ అనాథలుగా మిగిలిపోరా?
ఎవరికో accident అయినట్టుంది. ఎవరబ్బా వీళ్ళు? అయినా మనకెందుకులే, మన దారిన మనం పోదాం.
అరే accident అయిందిరా, దెబ్బలు బాగా తగిలినాయి, పారా హెల్ప్ చేద్దాం.
ఏ లేదు, మనకెందుకు, మనకేం అవసరం? పోలీసులు కేసులు అయితే మనకేం అవసరం? మన చప్పుడుకి.
అసలు మీ అన్ననో తమ్ముడు ఒకటి ఇట్నే చేస్తావారా? నేను హెల్ప్ చేస్తున్నారా, నువ్వు వస్తారా లేకపోతే లేదు? హెల్ప్ చేయాలరా సాటి మనిషికి.
మొన్నేసి దాసిన ఆగురా.
అలా అలా అలా. అరే లేవు లేవు లేవు. అరే తమ్మి మన బండ్లో నీళ్ళు ఉన్నాయి. అరే
లేవే, లేవు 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 అన్న, లేవు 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 లేవు.
అరే తమ్మి మన బండ్లో నీళ్ళు లేరా? అరే నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
ఇక్కడ కూర్చో, నీళ్ళు తీసుకు.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. ఫస్ట్ ఇటు ఇటు ఇటు.
ఇటు ఇటు ఇటు
మెల్లగా మెల్లగా. ఏ అంబులెన్స్ ఫోన్ చేస్తున్నాం, ఫోన్ చేస్తున్నాం.
చేయి చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, తొందర చేయి.
హలో అంబులెన్స్, ఇక్కడ accident అయింది, ఇక్కడ కొంచెం ఇక్కడ తొందర ఇక్కడ.
హాయ్ హలో అందరికీ నమస్తే అన్న. ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఎవరినైతే కించపరచడానికి అయితే కాదు, కేవలం జనాలకు అవగాహన కల్పించడానికి మాత్రమే ఈ వీడియో తీశాము. ఎవరైతే తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే చాలా చోట్ల చాలా ప్రమాదాలు జరిగి, accident జరిగి చాలామంది ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. కొన్ని కుటుంబాలు అయితే అనాథలుగా మిగిలిపోతున్నాయి. కాబట్టి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. మీరు కూడా ప్రతి ఒక్కరు వీడియో చూసిన వారు మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీరు కూడా అందరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. madyam తాగి డ్రైవింగ్ చేయొద్దు. అట్లాగే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయొద్దండి. traffic rules పాటిద్దాం, పోలీసులకు కూడా మనం సహకరిద్దామండి. అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోకు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాం. ఉంటానండి, నేను మీ మోహన్ వానరాశి.